హలో ఫ్రెండ్స్, నేను మీ ప్రకాష్. ఎలా ఉన్నారు? మీరు మీ జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? సమాజంలో మంచి పేరు, మర్యాద, రెస్పెక్ట్ లేకుండా మీరు అలా ఉన్నందుకు బాధపడుతున్నారా? మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ తీసుకోవాలని, మీలాగా కష్టపడాలనేసి మీరు అనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే, తప్పకుండా చూడండి. నేను చెప్పే ఈ సూత్రాలు మీరు పాటించినట్లయితే మీ జీవితంలో తప్పక ఫలితం ఉంటుంది. So don't miss. ముందుగా వ్యక్తిత్వం అంటే ఏమిటి? ఒక వ్యక్తి గురించి చెప్పమంటే అతడు ఎలా మాట్లాడతాడు, ఎలా ప్రవర్తిస్తాడు అని చెప్తాం. ఇంకా చెప్పమంటే అతనిలోని మాటలు, చేతలు, బిహేవియర్ ఎక్కడి నుంచి పుడతాయో మనం మాట్లాడుకుంటాం. అతని ఆలోచన నుంచి ఎలా పుడతాయి అనేసి. బహుశా అతడు ఇంకొద్దిగా అతని వ్యక్తిత్వాన్ని, ఆలోచనల గురించి వ్యాఖ్యానించవచ్చు. కాబట్టి మొత్తం మీద ఒక వ్యక్తిత్వం, ఒక వ్యక్తి అంటే అతడి మాటలు, చేతులు, ఆలోచన గురించి మాట్లాడతాం. ఒక వ్యక్తిత్వంలోని శీలం అంటే స్వభావం ఒక ముఖ్యమైనది. ఇవి రెండు ఒకే అర్థాన్ని ఇచ్చేవైనప్పటికీ శీలం అనేది వ్యక్తిత్వం కంటే ఇంకొంచెం లోతైనది. సో పైకి కనిపించేవి కాకుండా ఇంకొంచెం లోతుగా ఆలోచిస్తే సో మనకి శీలం అనేది తెలుస్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే వ్యక్తిత్వం అంటే అతడు ఎంత అందంగా ఉన్నాడో, అతడి అతడు వేసుకునే బట్టలు ఎంత చక్కగా తలదూపుకుంటున్నాడో, సో అతని హెయిర్ స్టైల్, డ్రెస్సింగ్ స్టైల్ గురించి మాట్లాడతాం. ఇదే విషయం ఆడవాళ్ళు కూడా కట్టుకునే డ్రెస్ కానీ వాళ్ళ నడిచే విధానం. సో వ్యక్తిత్వం అంటే ఇది కాదు. స్వామి వివేకానంద స్వామి ఒకసారి బయట దేశాల్లో ఏమన్నాడంటే, మీ దేశంలో ఒక టైలర్ ఒక జెంటిల్మెన్ తయారు చేస్తాడు, అదే మా దేశంలో ఒక వ్యక్తి యొక్క ఆలోచనలు, అతని ఆచరించే విధానం అతని ఒక సమాజంలో ఫుల్ రెస్పెక్టెడ్ పర్సన్గా తయారు చేస్తుంది అన్నాడు. ఒక వ్యక్తిత్వం గురించి చెప్పమంటే ఒక పరిపూర్ణమైన వ్యక్తి, కంప్లీట్ పర్సన్. ఒక వ్యక్తిత్వం అంటే సమాజంలో జరుగుతున్న అభివృద్ధికి సహాయపడే దేశ పురోగతిని, ఇంకా సమాజంలో మంచి పేరు తీసుకురావడానికి తయారు చేసే వాళ్ళని వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. సో నేను చెప్పే చిన్న ఫార్ములాను యూజ్ చేయండి. సో ఎంతమంది మీ జీవితంలో మంచి వ్యక్తిత్వంగా కలిగి ఉన్నారో తెలిసిపోతుంది. మీరు చెప్పే మాటలు ఎంతవరకు చేసి చూపిస్తున్నారు. ఒక వ్యక్తిత్వం అంటే ఇక్కడ పైన చూడండి, ఒక వ్యక్తిత్వం అంటే చేతులు డివైడెడ్ బై మాటలు. అప్పుడు ఒక మనిషి ఆడిన మాటను తప్పకుండా ఎంతవరకు చేతుల్లో చూపిస్తున్నాడు అనేదానికి ఈ సూత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. మన లైఫ్లో డైలీ అన్ని విషయాల్లోనూ దీని గురించి మనం ఉపయోగించుకోవచ్చు. ఈ పర్సంటేజ్ అనేది ఎప్పుడూ ఒకటి కంటే తక్కువగానే ఉంటాయని గుర్తించండి. సో ఒకటి కంటే తక్కువగా ఉంటే ఆ మనిషి యొక్క మాటలు, చేతులను పూర్తిగా అతను నిలబెట్టుకోలేకపోతున్నాడని అర్థం. చాలామంది దుర్మార్గుల విషయంలో మాట్లాడేది ఒకటి, ఆచరించేది ఒకటి.
లేకపోతే అతడు చెప్పేది ఒకటి, చేసేది ఇంకొకటి. అప్పుడు వాడి మాటల్ని పూర్తిగా అతని చేతుల్లో చూపించలేకపోతున్నాడని అర్థం. దీన్నే పరిపూర్ణమైన వ్యక్తి అంటే కంప్లీట్ పర్సన్. శీలం గురించి మాట్లాడుకుంటే శీలం is equal to చేతులు ప్లస్ మాటలు డివైడ్ బై ఆలోచనలు. మాటలను చేతుల్లో చూపడమే కాక మనసులో ఏది ఆలోచిస్తాడో దాన్నే మాట్లాడి దాన్ని చేతులతో చూపగలిగేవాడే నిజమైన పరిపూర్ణమైన వ్యక్తి అన్నమాట. ఎవరైతే తన మాటలను చేతులను తన ఆలోచనలతో సమానం చేయగలుగుతాడో అతడు తన జీవితంలో మంచి సక్సెస్, అతని దగ్గరికే డబ్బు అన్నీ వస్తుందనేసి అనుకోవచ్చు. ఇది అన్ని విషయాల్లోనూ ఈ సూత్రం వర్తించదు. కొంతమంది ఇంటెలిజెంట్ పర్సన్స్, మహాత్ముల విషయంలో ఇది కొన్ని కొన్నిసార్లు జరగకపోవచ్చు. కానీ మనలాంటి మిడిల్ ఫ్యామిలీ వాళ్ళకి ఇది సరిగా సరిపోతుంది. సో అలా చేసినట్లయితే మీ మాటలను చేతులను సంపూర్ణంగా ఈక్వల్ టు ఒకటి చేసినట్లయితే మీ దగ్గరికి మీరు కోరుకున్న పేరు, డబ్బు, మర్యాద అన్నీ మీ దగ్గరికి వస్తుండడంలో ఎటువంటి సందేహం లేదు. సో అసలు వ్యక్తిత్వం గురించి ఎందుకు చర్చ? క్రీస్తు పూర్వం చూసుకుంటే మన భారతదేశం ఒకప్పుడు ప్రపంచంలోనే అత్యుత్తమైన richest country in the world. So అన్ని రంగాల్లోనూ మంచి పేరు ఉన్న దేశాల్లో మన దేశం ఒకటి. దానికి కారణం నీతి నిజాయితీ గల పేరు, మంచి వ్యక్తిత్వ గల మనుషులు. సో దానగుణ సంపన్నులని బయట దేశాలస్తులైన మొగస్తనీస్, హుమాన్ సంగ్, పాహియాన్ మొదలైన వారు మన దేశం గురించి గొప్పగా చెప్పారంటే దాంట్లో అతిశయోక్తి లేదు. అయితే ఇప్పుడు మన దేశం ఇలా నేడు దిగజారిపోవడానికి గల కారణం సగం జనాభాకు నిజమైన చదువు లేకపోవటం, పేదరికంలో మగ్గుతున్నారు. ప్రపంచ దేశాల్లో ఎక్కువ అవినీతి దేశాలలో ఒకటిగా మన దేశం ఇప్పుడు ఉందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈనాడు ప్రపంచంలోని గొప్ప దేశాలుగా చలామణవుతున్న దేశాల పూర్వీకులు తమ ముఖాలను నీలిరంగు పూసుకొని తిరుగుతున్న కాలంలోనే మన దేశంలోని ఋషులు అత్యున్నతమైన ఆవిష్కరణలను చేసి దాన్ని ఆచరణలో పెట్టగలిగినారు. దానికి కారణం వ్యక్తిత్వం, నీతి నిజాయితీ మారుపేరైన మన దేశం, అద్భుతమైన వ్యక్తిత్వం. ఒక దేశంలో మనుషులు ఎంత గొప్పవారైతే ఆ దేశం అంత గొప్పదవుతుంది. ఒక దేశం దిగజారిపోయిందంటే ఆ సమాజం గొప్ప వ్యక్తులను తయారులేక చేయబోతుందనేసి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా భారతదేశం నేడు దేశాలతో పోలిస్తే పూర్వ వైభవాన్ని తెస్తుందని ఏమాత్రం సందేహం లేదు. నేను చెప్పిన ఈ సూత్రాలను మీరు మీ జీవితంలో పాటిస్తే తప్పకుండా మీకు సమాజంలో మంచి పేరు, గౌరవం, డబ్బు వస్తుంది. Thank you for watching.